నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో తయారు చేసుకునే స్వీట్ రెసిపీని చూపిస్తాను. మీకు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినా దేవుడికి నైవేద్యంగా అయినా సరే సమర్పించవచ్చు. ఈ స్వీట్ కోసం ఒక్క చుక్క నెయ్యి కూడా వాడాల్సిన అవసరం లేదండి. చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా స్వీట్ రెసిపీని చూసేద్దాము. ముందుగా ఒక మిక్సర్ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ దాకా పొడి బియ్యం తీసుకోండి. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, రెండు ఇలాచీలు, అలాగే ఒక ఐదారు బాదం పలుకులు, ఒక ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా బరకగా మనం ముట్టుకొని చూసామంటే గనక మనకు బియ్యం నూకలు నూకలుగా తగలాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన ఉంచేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి హాఫ్ లీటర్ దాకా పాలను పోసుకోండి. పాలల్లో నీళ్లు కలపాల్సిన అవసరం లేదండి. నేను తీసుకున్న రెండు టేబుల్ స్పూన్ బియ్యానికి హాఫ్ లీటర్ పాలు పడతాయి. మీరు కనుక కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే లీటర్ పాలు పోసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని ఒక రెండు పొంగులు రానివ్వండి. పాలు ఇలా పొంగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్నంతా కూడా ఈ పాలల్లోకి వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ జీడిపప్పు, బియ్యం ఇవన్నీ కూడా ఒకసారి పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని ఉడికించాలి. ఇప్పుడు మనం ఇందులోకి మంచి కలర్ ఇంకా ఫ్లేవర్ కోసం కొన్ని కుంకుమ పువ్వు రేకుల్ని వేసుకుందాము. మీ దగ్గర కనుక కుంకుమ పువ్వు రేకులు లేకపోతే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అయినా వేసుకోండి. ఈ కుంకుమ పువ్వులు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలన్నీ దగ్గర పడేదాకా ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు అడుగంటకుండా ఇలా సైడ్లకు అంటుకున్న పాలను కూడా ఇలా అంతా కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని ఉడికించాలి. ఒక పది నిమిషాలకు చూడండి, ఇది మంచిగా ఉడికిపోతుంది. మీరు ఒకసారి చేతితో తాకి చూస్తే మీకు తెలుస్తుంది. చూడండి, ఇది నూకలు నూకలుగా కనిపిస్తుంది కదా, ఇది చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన ఈ మిశ్రమంలో ఇప్పుడు మనం స్వీట్ కోసం మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుందాము. మీరు తినే స్వీట్ని బట్టి ఇందులో షుగర్ని అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలంటే కండెన్స్డ్ మిల్క్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ అంతా కరిగిన తర్వాత ఇది కొంచెం దగ్గర పడేదాకా ఒక్క రెండు నిమిషాలు ఉడికించండి. ఒక రెండు మూడు నిమిషాలకు చూడండి, ఇదంతా ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసుకోండి. నేనైతే కొన్ని కాజు, కొన్ని బాదం, అలాగే కొన్ని పిస్తా పప్పులు, కిస్మిస్లు కూడా వేస్తున్నాను. బాదం ఇంకా పిస్తా, కాజుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ నేను ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అచ్చంగా ఇవే వేయాలని ఏం లేదండి, డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలా కలిపేసుకొని ఈ స్టేజ్ లో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ స్వీట్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కాబట్టి స్వీట్ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. మీరు దీన్ని వేడివేడిగా అయినా తినచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినా సరే తినచ్చు. ఒక్క చుక్క కూడా నెయ్యి వాడకుండా పదే పది నిమిషాల్లో చేసుకునే ఈ instant Sweetrecipe చాలా రుచిగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి చిల్లుగా సర్వ్ చేసామంటే క్రీమీ క్రీమీగా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సర్వ్ చేసేటప్పుడు పైనుంచి కొన్ని పిస్తా పప్పులు అలాగే కొన్ని బాదం పప్పులతో ఇలా గార్నిష్ చేసామంటే చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. రేపు ఎలాగో మనకి కార్తీక పౌర్ణమి ఉంది కాబట్టి ఈ స్వీట్ ని ఆవు పాలతో తయారు చేసి నైవేద్యంగా అయినా సమర్పించవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదంటే మీకు స్వీట్ తినాలనిపించినా పదే పది నిమిషాల్లో ఈ ఇన్స్టంట్ స్వీట్ ని తయారు చేసుకోవచ్చు. నేను చేసి చూపించిన ఈ instant Sweetrecipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.